పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ బలుడు సోమలుడు. వాడి పేరు సోముడు. పదేళ్లుంటాయి వాడికి. తండ్రి లేడు. తల్లి ఓ నల్లమచ్చల తెల్ల ఆవుసహా ఊరుకి దూరంగా ఓ చిన్న ఇంట్లో ఉంటున్నాడు. ఆవు పాలే వారికి జీవనాధారం. పాలు అమ్ముకుంటూ బతుకుతున్నారిద్దరూ. రోజులు అలా గడుస్తుండగా పాపం ఆవు ఒట్టిపోయింది. పాలు ఇవ్వడం మానేసింది. ఇక ఆవు పనికి రాదని దానిని అమ్మి వేస్తానంది తల్లి. సంతకి బయల్దేరింది. ఆవును నేను అమ్ముకుని వస్తాను, నువ్వు ఇంట్లో ఉండు అన్నాడు సోముడు. తల్లిని ఇంట్లో ఉంచి ఆవును తీసుకుని సంతకి బయల్దేరాడు. ఓ రెండు వరహాలేనా వచ్చేట్టుగా చూడు, జాగ్రత్తగా బేరం చెయ్యి హెచ్చరించింది తల్లి. అలాగేనన్నట్టుగా తలెగరేశాడు సోముడు. వాగు దాటాడు, వంక దాటాడు, అడవి దారి పట్టాడు. అడవిలో కొంత దూరం ప్రయాణించి కొండ దిగితే సంతకి చేరుకుంటాడు. ఆ ప్రయత్నంలో ఆవుతో పాటుగా గబగబా నడుస్తున్న సోముని బుర్రమీసాలు గల ఓ వ్యక్తి పలకరించాడు. ఎక్కడికయ్యా అడిగాడు. సంతకి. అమ్మడానికా? అమ్మడానికే. ఈ ఆవును అమ్ముతాను అన్నాడు సోముడు. ఎంతకి అమ్ముతావు అడిగాడు బుర్రమీసాల వ్యక్తి. రెండు వరహాలిస్తే ఆవునిస్తాను. రెండు వరహాలు లేవుగాని ఈ జామపండు ఉంది, తీసుకుని నాకు ఆవుని ఇచ్చేయ్ అడిగాడు బుర్రమీసాల వ్యక్తి. జామపండుకి ఆవుని ఇవ్వాలా? ఎంత ఆశ అనుకున్నాడు సోముడు. వాడి ఆలోచన గ్రహించినట్టున్నాడు బుర్రమీసాల వ్యక్తి. ఇలా అన్నాడు, ఇది ఆషామాషీ జామపండు కాదు, చాలా మహిమ గలది. ఎందుకు చెబుతున్నానో విను. ఇది తీసుకుని నాకు ఆవుని ఇచ్చే, నీకిక తిరుగు ఉండదు. మీకు అన్నీ మంచి రోజులే. ఎంత మహిమగలదైనా మరీ జామపండుకి ఆవుని ఇచ్చేయాలా? అమ్మ తిడుతుంది అన్నాడు సోముడు. నీ ఇష్టం మరి అని బుర్రమీసాల వ్యక్తి వెళ్ళిపోతుంటే ఆలోచించాడు సోముడు. మహిమగల జామపండు అంటున్నాడు, తిరుగు ఉండదంటున్నాడు, అన్నీ మంచిరోజులే అంటున్నాడు. ఇచ్చేస్తే పోలే అనుకున్నాడు. పిలిచాడతన్ని. సరే, ఆ జామపండు ఇచ్చి ఈ ఆవుని తీసుకో అన్నాడు. ఆవుని ఇచ్చి జామపండు తీసుకున్నాడు. పరిశీలనగా చూశాడు దాన్ని. మిగిల ముగ్గిన పండు మంచి వాసన వేస్తోంది. అదిమితే చాలు విచ్చుకునేట్టుగా ఉంది. దానిని జాగ్రత్తగా పట్టుకుని వెనుతిరిగాడు సోముడు. పరిగెత్తాడు. ఇంటికి చేరుకున్నాడు. ఆవును అమ్మేశావా? ఎంత వచ్చింది? ఆత్రంగా ఎదురొచ్చింది తల్లి. ఇదిగో ఈ జామపండు వచ్చింది. చేతిలోని పండును చూపించాడు సోముడు. జామపండా? ఆశ్చర్యపోయింది తల్లి. జరిగిందంతా చెప్పుకొచ్చాడు సోముడు. మహిమగల జామపండమ్మా, మనకిక తిరుగు ఉండదు, ఇక అన్నీ మంచిరోజులే అన్నాడు. బలవంతంగా ఆమె చేతిలో జామపండును ఉంచాడు. పండుమీద సోముడిమీద చెప్పలేనంత కోపం వచ్చింది తల్లికి. పిసికి పిసికి పండును కిటికీలోంచి బయటికి విసిరేసిందామె. తర్వాత అదే చేత్తో సోముడికి నాలుగు అంటించింది. వరహాలు తీసుకుని రారా అంటే జామపండు తీసుకొస్తావా అంది. దెబ్బలకి ఏడుస్తున్న సోముడితో పాటుగా తనూ ఏడ్చింది.
చీకటి పడింది. తిందామన్న ధ్యాస లేదు ఇద్దరికీ. నిద్రపోయారలాగే. తెల్లారింది. లేచి చూశాడు సోముడు. ఇల్లంతా చీకటి చీకటిగా ఉంది. ఈ వేళకి కిటికీలోంచి వెలుతురు పొడుచుకు వచ్చేది లేదిప్పుడు. ఏమైందబ్బా అనుకుంటూ కిటికీలోంచి బయటికి చూశాడు సోముడు. ఇంటిని కప్పేస్తూ పెద్ద జామచెట్టు కనిపించింది. గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి దానికి. ఇంతకు ముందు అది ఖాళీ స్థలం. ఒక్క మొక్క కూడా లేదక్కడ. ఇప్పుడు ఇంత పెద్ద జామచెట్టు ఎలా వచ్చిందనుకున్నాడు సోముడు. పరిగెత్తుకుని బయటికి వచ్చి చూశాడు. ఆకాశంలోకి చొచ్చుకుని మరీ కనిపించింది జామచెట్టు. ఎంత పెద్దదో అనుకున్నాడు. కాయల్ని చూస్తే ఆకలి అనిపించింది. కోసుకుందాం అనుకున్నాడు. చెట్టెక్కసాగాడు. కాయలు చేతికి అందుతున్నట్టుగానే ఉన్నాయి. అందడంలేదు. పైకి పైపైకి ఎక్కసాగాడు. ఒకచోట నిలిచి కిందికి తాము ఉండే ఇంటికేసి చూశాడు. బొమ్మరిల్లులా కనిపించింది. నవ్వుకున్నాడు. నవ్వుకుంటూ ఈ కొమ్మమీది నుంచి ఆ కొమ్మమీదికి, ఆ కొమ్మమీది నుంచి ఈ కొమ్మమీదికి ఎక్కుతూ ఆఖరికి ఆకాశంలోకి చేరుకున్నాడు. అక్కడ ఓ పెద్ద భవంతి కనిపించింది వాడికి. ఆ భవంతిలోకి ప్రవేశించాడు. భవంతి ప్రధాన ద్వారం దగ్గర ఓ అందమైన యువతి నిల్చుని ఉంది. ఆమె సోముణ్ణి చూసి ఆశ్చర్యానందాలు పోయింది. సోము అని దగ్గరగా తీసుకుంది వాణ్ణి. ఆశ్చర్యపోయాడు సోముడు. నేనెవరో తెలుసా? నేను మీ మేనత్తనురా. నా పేరు కృపావతి అంది. తనకో మేనత్త ఉన్నట్టుగాని, ఆమె ఆకాశంలో ఉన్నట్టుగాని సోముడికి తెలియదు. నువ్వు అచ్చంగా మా అన్నయ్యలాగే ఉన్నావు. అంటే నువ్వు మీ నాన్న పోలిక. అందుకే పోల్చుకోగలిగాను అంది కృపావతి. వాడి నుదుట ప్రేమగా ముద్దు పెట్టింది. నీ చిన్నప్పుడు, నీకు ఏడాది వయసున్నప్పుడు బలుడు అనే రాక్షసుడు మన ఇంటిమీద దాడి చేశాడు. మీ నాన్న వాడితో హోరాహోరీ పోరాడాడు. ఆ పోరాటంలో మీ నాన్న చనిపోయాడు. ఎప్పుడైతే మీ నాన్న చనిపోయాడో అప్పుడు నిన్ను తీసుకుని మీ అమ్మ పారిపోయింది. నేను పారిపోదామనుకున్నాను కాని బలుడికి చిక్కిపోయాను. నన్ను తీసుకుని వాడిక్కడికి వచ్చేశాడు. వంటలక్కని చేశాడు అంది కృపావతి. కన్నీరు పెట్టుకుంది. అమ్మ ఎలా ఉందిరా అడిగింది. బాగుంది అన్నాడు సోముడు. తండ్రి ఎలా చనిపోయింది మేనత్త చెప్పేవరకు తెలియలేదు వాడికి. బలుడు చంపాడని తెలియడంతో ఆ రాక్షసుడి మీద చెప్పలేనంత కోపం వచ్చింది. బలుడి అంతు చూడాలనుకున్నాడు వాడు. కోపంగా పళ్ళు నూరాడు. ఆకలి గుర్తొచ్చింది వాడికి. ఆకలిగా ఉంది అత్తా, అన్నం పెట్టవు అడిగాడు. రారా అంది కృపావతి. వంటింట్లోకి తీసుకుని వెళ్ళింది. పెద్ద వంటిల్లు అది. పెద్ద పెద్ద పొయ్యిలు, బానలు ఉన్నాయి అక్కడ. భోజనం చేసేందుకు పెద్ద బల్ల కూడా ఉంది. చల్లగా పెరుగన్నం కలిపి పెట్టింది కృపావతి. తిన్నాడు సోముడు. అంతలో బలుడి కేకలు వినవచ్చాయి. వాసన, నరవాసన, కువకువలాడే కుర్రాడివాసన, చిన్న చిన్న బొమికలు, చిత్తడి చిత్తడి మాంసం, రక్తంలో నంజుకుంటే ఆ రుచికి తిరుగులేదు. అమ్మో, రాక్షసుడు వస్తున్నాడు సోము, ఎక్కడైనా దాక్కో, కంగారు పడింది కృపావతి. సోముని దాచే ప్రయత్నాలు చేసింది. తలుపు వెనక, మెట్ల కింద దాస్తుంటే అక్కడ కాదని చెప్పి, ఖాళీగా ఉన్న పెద్దబానలో కూర్చున్నాడు సోముడు.
వాడు కనిపించకుండా పైన మూత పెట్టేసింది కృపావతి. గాలి తగిలేందుకు ఖాళీ వదిలింది. ఆ ఖాళీలోంచి బయట ఏం జరుగుతున్నదీ చూడవచ్చు. చూడసాగాడు సోముడు. నెత్తిన కొమ్ములు, నోటిలో కోరలు, మెళ్ళో పుర్రెలు, బానపొట్ట. భయంకరంగా ఉన్నాడు రాక్షసుడు. నరవాసన, నరవాసన అంటూ వాసనను ఆఘ్రాణిస్తూ తిరగసాగాడు. ఆ మూలాయి మూలా వెదకసాగాడు. దొరికిపోతాననుకున్నాడు సోముడు. భయపడ్డాడు. నరవాసన, నా వాసనే బల, నీకు కుర్రాడి వాసననిపిస్తోంది. ఈ వాసన గోల దేనికిగాని, రా భోంచేద్దోగాని అంది కృపావతి. కాదన్నట్టుగా తల ఊపాడు బలుడు. మళ్లీ వెదకబోయి అంతలో మనసు మార్చుకున్నాడు. కేకేశాడిలా. సరే, బాగా ఆకలిగా ఉంది, మాంసం పెట్టు. వచ్చి భోజనం బల్ల దగ్గరగా కూర్చున్నాడు బలుడు. పెద్దపళ్ళెంలో ఎనుబోతు తలను పెట్టి దాన్ని పట్టుకు వచ్చింది కృపావతి. భోజనం బల్లమీద పెట్టింది. తినేశాడు బలుడు. పెద్ద కుండతో నీళ్లు పెడితే తాగేశాడు. ఇదిగో ఆ బంగారు వరహాల సంచి తీసుకునిరా కేకేశాడు. మోయలేక మోయలేక సంచిని తీసుకుని వచ్చి బలుడు ముందు ఉంచింది కృపావతి. అందులోని ఒక్కొక్క వరహా తీసుకుని లెక్కపెట్టసాగాడు రాక్షసుడు. పాతిక వరకు లెక్కపెట్టిన తర్వాత నిద్ర ముంచుకు వచ్చింది వాడికి. కూర్చున్న చోటనే గుర్రుపెట్టి నిద్రపోయాడు. వాడి గురక పిడుగులు పడుతున్నట్టుగా ఉంది. అదే అవకాశంగా మూతను మెల్లగా తొలగించి బానలోంచి లేచి బయటకు వచ్చాడు సోముడు. బంగారు వరహాలను గుప్పెళ్లుగా తీసుకున్నాడు. అత్తయ్య ఇచ్చిన తుండుగుడ్డలో వాటిని మూటగా కట్టుకున్నాడు. ఆ మూటను నడుముకి కట్టుకుని పరుగు దీశాడక్కడ్నుంచి. సోముడు పరుగుదీస్తోంటే ఆ భవంతి కాపలా సింహం గర్జించింది. బలుణ్ణి మేల్కొలిపేందుకు చేతనైన ప్రయత్నాలు చేసింది. అయినా బలుడు మేల్కొనలేదు. పరుగు పరుగున వచ్చి జామచెట్టు కొమ్మను అందుకున్నాడు సోముడు. గబగబా దిగసాగాడు. బలుడు నిద్ర నుంచి మేల్కొనక ముందే చెట్టు దిగి ఇంట్లోకి చేరుకున్నాడు. తల్లికి వరహాలు చూపించి జరిగిందంతా చెప్పాడు. ఎలాగైనా మీ అత్తయ్యను కాపాడాలిరా అంది తల్లి. అలాగే అన్నాడు సోముడు. మీ అత్తయ్యకి సున్నుండలు అంటే చాలా ఇష్టంరా, తీసుకెళ్ళిస్తావా అడిగింది. ముందు నువ్వు సున్నుండలు చెయ్యి అన్నాడు సోముడు. మర్నాడు సున్నుండలు చేసింది తల్లి. వాటిని నడుముకి కట్టుకుని బయల్దేరాడు సోముడు. జామ చెట్టు ఎక్కాడు. కాస్సేపటికే ఆకాశంలోకి చేరుకున్నాడు. అత్తయ్య కృపావతిని కలిశాడు. నీకు సున్నుండలంటే ఇష్టంట కదా, అమ్మ చెప్పింది, చేసిచ్చింది అని నడుముకి ఉన్న మూట విప్పి చూపించాడు. నేతివాసనతో నోరూరించాయి సున్నుండలు. ఒకటి తిన్నది కృపావతి. బాగున్నదన్నది. అంతలో బలుడు వస్తున్నట్టుగా గుర్తించిందామె. భూమి కంపిస్తున్న అట్టుగా శబ్దాలు వినరావడంతో ఆందోళన చెందింది. రాక్షసుడు వస్తున్నాడు సోము, నువ్వు దాక్కోవాలి, రారా అంటూ వాణ్ణి వంటింట్లోకి తీసుకుని వెళ్ళింది కృపావతి. పెద్ద పొయ్యి, ఆరిన పొయ్యిలో వాణ్ణి దాచేసింది. కనిపించకుండా ఉండేందుకు పొయ్యి మీద బాన పెట్టింది. వెచ్చగా ఉంటుంది, కూర్చో అంది. అంతలో భవంతిలోకి ప్రవేశించాడు బలుడు. ప్రవేశిస్తూనే మాటలిలా పాటగా ఎత్తుకున్నాడు. వాసన, నరవాసన, కువకువలాడే కుర్రాడివాసన, చిన్న చిన్న బొమికలు, చిత్తడి చిత్తడి మాంసం, రక్తంలో నంజుకుంటే ఆ రుచికి తిరుగులేదు. పదే పదే అదే పాట. ఏ వాసనా లేదు, రా భోంచేద్దుగాని అంది కృపావతి. కళ్ళు మూసుకున్నాడు బలుడు. ముక్కెగబీల్చి వాసన చూశాడు. యాస్టరిస్క్ ఇది నీ వాసన కాదు, ఇక్కడెక్కడో కువకువలాడే కుర్రాడు ఉన్నాడు, వాడి వాసనే ఇది, అనుమానం లేదు అని వెదకబోయాడు బలుడు. అబ్బా, ఎంత చెప్పినా వినిపించుకోవు కదా, ముందు ఈ సుర తాగు అంది కృపావతి. కుండ నిండుగా సురను అందించింది. సుర తాగడంలో కుర్రాడి వాసనను పట్టించుకోలేదు బలుడు. తర్వాత ఆకలి అన్నాడు. పళ్ళెంలో ఎనుబోతు తలపెట్టి తీసుకువస్తే తిని త్రేంచాడు. ఇదిగో కోడిపెట్టను తీసుకురా కృపావతిని కేకేశాడు బలుడు. తీసుకొచ్చి అందించిందతనికి. కోడిపెట్టను ముద్దు పెట్టుకున్నాడు బలుడు. బల్లమీద పెట్టాడు. ఏదీ నా కోసం ఓ బంగారు గుడ్డు పెట్టు అడిగాడు. పెట్టిందది. మరొకటి పెట్టు పెట్టింది. ఇంకొకటి పెట్టు పెట్టింది. ఈ రోజుకి చాల్లే అన్నాడు బలుడు. మత్తుగా నిద్రలోకి జారుకున్నాడు. అదే అదనుగా పొయ్యిలో దాక్కున్న సోముడు బయటకి వచ్చాడు. బలుడు కూర్చున్న బల్ల దగ్గరగా వచ్చాడు. అక్కడి కోడిపెట్టను అందుకున్నాడు. పరుగుదీశాడు. ఒక పక్క కోడి, మరో పక్క కాపలా సింహం రెండూ అరవసాగాయి. బలుణ్ణి మేల్కొలిపే ప్రయత్నాలు చేశాయి. అయినా ఫలితం లేకపోయింది. సురమత్తులో ఉండి బలుడు మేల్కొనలేదు. జామచెట్టు కొమ్మ అందుకుని చరచరా కిందికి దిగి ఇంట్లోకి చేరుకున్నాడు సోముడు. ఇది బంగారు కోడిపెట్టమ్మా, రోజుకి కావాల్సినన్ని బంగారు గుడ్లు పెడుతుంది అన్నాడు. తల్లితో కోడిని ముద్దు పెట్టుకుని కిందికి దించాడు. ఏదీ ఓ బంగారు గుడ్డు పెట్టు అన్నాడు. పెట్టిందది. తీసుకుని చూసి మురిసిపోయింది తల్లి. బంగారు వరహాలు, బంగారు కోడిగుడ్లు, ఇక మనకి తిరుగులేదురా, ఆయనెవరో అన్నట్టుగా అన్నీ మంచిరోజులే, మన దరిద్రం అంతా తీరినట్టే అంది తల్లి. సోముని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టింది. ఈ కోడిపెట్టను తీసుకొచ్చినట్టుగానే కృపావతి అత్తయ్యను కూడా త్వరలో మన ఇంటికి తీసుకొచ్చేయా అన్నది. ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అన్నాడు సోముడు. ఆ రాత్రి గడిచి తెల్లారిందో లేదో మళ్లీ చెట్టెక్కాడు సోముడు. అలవాటైందేమో అతి వేగంగా చెట్టును ఎక్కేశాడు. ఇట్టే ఆకాశంలోకి చేరుకున్నాడు. మేనత్త కృపావతిని కలిశాడు. ఈరోజు నాతో పాటు నువ్వూ కిందకి వచ్చేస్తున్నావు. నీకు ఈ బలుడి పీడ ఉండదు. ఇక నువ్వు, నేను, అమ్మా ముగ్గురం హాయిగా ఉందాం అన్నాడు సోముడు. అంత అదృష్టమా అంది కృపావతి. కళ్ళు చెమర్చుకుంది. నువ్వు సిద్ధంగా ఉండు, నేను కేకేయగానే నాతో పాటు పరిగెత్తుకుని వచ్చే అన్నాడు.
సోముడు. అలాగేనన్నది ఆమె. ఇంతలో బలుడు కేకలేస్తూ రాసాగాడు. వాసన, నరవాసన, కువకువలాడే కుర్రాడివాసన. వాడి కళ్ళబడకుండా ముందు దాక్కో అంది కృపావతి. పరిగెత్తుకుని వెళ్లి ఆరిన పొయ్యిలో దాగున్నాడు సోముడు. వాడు కనిపించకుండా పొయ్యిమీద బాన పెట్టింది కృపావతి. బానమీద మూత కూడా పెట్టింది. ముక్కెగ బీలుస్తూ, వాసనను ఆఘ్రాణిస్తూ సోముడు దాగున్న పొయ్యి దగ్గరగా వచ్చాడు బలుడు. అనుమానంగా బానమీది మూత తీసి చూశాడు. ఖాళీ బాన, లోపల ఎవరూ లేరు. అయినా వాసన వస్తోంది. వంగి పొయ్యిలోకి చూడబోయాడు. ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్నది కృపావతి. ముందు భోజనానికి రావయ్యా, నీకోసం అని ఇవాళ ప్రత్యేకంగా ఏనుగుని వండాను అన్నది. ఏనుగే, పద పద ఆనందించాడు బలుడు. వచ్చి భోజనం బల్ల దగ్గరగా కూర్చున్నాడు. పెద్ద పళ్ళెంలో ఉడికిన ఏనుగు తలను పెట్టి తీసుకుని వచ్చింది కృపావతి. బల్లమీద పెట్టబోతోంది. పెట్టనీయలేదు బలుడు. అంతలోనే పళ్ళాన్ని అందుకున్నాడు. మాంసాన్ని పీక్కుని పీక్కుని తిన్నాడు. రుచిగా ఉందన్నట్టుగా కళ్ళెగరేసి మెచ్చుకోలుగా చూశాడు కృపావతిని. కడువు నిండా తిని త్రేంచాడు. నిద్ర కమ్ముకువస్తోంటే కృపావతిని కేకేశాడిలా. ఇదిగో, అక్కడ బంగారు వీణ ఉంది కదా, దాన్ని ఓసారి తీసుకుని రా. తీసుకు వచ్చింది కృపావతి. బల్లమీద ఉంచింది. దానిని చేతితో ఆప్యాయంగా నిమిరాడు బలుడు. తర్వాత అన్నాడిలా, ఎత్తుకో, మంచి పాటెత్తుకో, నాకిష్టమైన పాటలన్నీ పాడు. పాడసాగింది వీణ. బలుడికి నచ్చిన ఆరేడు పాటలు వరుసగా పాడింది. పాటలు వింటూ బలుడు నిద్రపోయాడు. వాడి గురక కొండల్లో గుణపాలు దిగేస్తున్నట్టుగా వినవచ్చింది. మంచి తరుణం, మించిన దొరకదు అనుకున్నాడు సోముడు. పొయ్యిలోంచి లేచి బయటికి వచ్చాడు. తననే గమనిస్తున్న కృపావతిని దగ్గరగా రమ్మనట్టుగా సైగచేసి బల్లమీది వీణను అందుకున్నాడు సోముడు. ఒక చేత్తో వీణను, మరో చేత్తో కృపావతిని పట్టుకుని పరుగుదీశాడక్కణ్నుంచి పరుగుదీస్తోంటే వీణ ఇలా అరిచింది. బలా, ఈ కుర్రాడెవరో నన్ను దొంగిలిస్తున్నాడు, రక్షించు, రక్షించు. రెండు మూడుసార్లు వీణ అలా కేకేయగా మేల్కొన్నాడు బలుడు. చూశాడటు వైపుగా. వీణ, కృపావతి సహా సోముడు భవంతిలోంచి పరుగుదీయడాన్ని గమనించాడు. లేచి పెద్ద పెద్దగా అరుస్తూ వెంబడించాడు వాణ్ణి. సోముడు అంత వేగంగా పరుగుదీయలేకపోతోంది. కృపావతి ఆగిపోతోంది. ఆగనీయలేదు సోముడు. ఆమె చెయ్యి పట్టుకుని లాక్కుని జామచెట్టు కొమ్మ అందుకున్నాడు. జరజరమంటూ వీణ, కృపావతి సహా చెట్టు దిగసాగాడు. బలుడు కూడా జామచెట్టు కొమ్మ అందుకుని దానిమీద నుంచి కిందికి దిగసాగాడు. ఆగు, ఆగిపో అంటూ అరవసాగాడు. అయినా ఆగలేదు సోముడు. అతి వేగంగా కిందికి దిగాడు. వీణను కృపావతి చేతికి అందించి తల్లిని కేకేశాడు. అమ్మా, తొందరగా గొడ్డలి తీసుకునిరా. తీసుకుని వచ్చిందామె. అందుకున్నాడు దాన్ని. పదును చూశాడు. బాగానే ఉంది అనుకున్నాడు సోముడు. ఒకే ఒక్క వేటు గట్టిగా వేశాడు చెట్టుకి. దెబ్బకి ఫెల్ఫెలమంటూ జామ చెట్టు విరిగిపడిపోయింది. చెట్టుమీది బలుడు కూడా కిందపడి ఫెడేలమని తల పగిలి చచ్చిపోయాడు. మా నాన్నని చంపుతావా? చూశావా, నేను నిన్ను చంపాను అనుకున్నాడు సోముడు. చేతిలోని గొడ్డలిని విజయగర్వంతో చూసి కిందన పడేశాడు.
చిన్నవాడివైనా ఈ అత్తయ్యని కాపాడావు. రాక్షసపీడ తొలగించావు. నిండు నూరేళ్లూ బతుకు అంది కృపావతి. సోముని దగ్గరగా తీసుకుంది. ఆఖరికి మేనత్తా మేనల్లుడు ఒకటయ్యారు అంది సోముడి తల్లి. ఆ ఇద్దరి తలలు ప్రేమగా నిమిరింది. బంగారు వరహాలు, బంగారు కోడిపెట్ట, బంగారు వీణతో బుర్రమీసాలు వ్యక్తి చెప్పినట్టుగానే సోముడికి తర్వాతి కాలంలో తిరుగులేకుండా పోయింది.